ఇంకా రాత్రి నుంచి గణపతి నిమజ్జన ఉత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి ఊరు ఊరంతా కూడా. ఈరోజు భాద్రపద పౌర్ణమి కదా. ఈరోజు దిక్పాలకులకి లోకపాలకులకి పూజ చేస్తే మంచిదన్నమాట. అలాగే మొన్న భాగవతం పుట్టినరోజు కదా, భాగవత సప్తాహాలను చేస్తారు. ఈ రోజుతో సమాప్తం అయిపోయినాయన్నమాట. మట్టి గణపతిని ఎందుకు నిమజ్జనం చేస్తారని శౌనకాదులు సూతుడితో మరి పూజానంతరం నీటిలో నిమజ్జనం ఎందుకని అడుగుతారు అనమాట. ఆ ప్రశ్నకు సూతుడు ఈ విధంగా సమాధానం ఇస్తున్నాడు అనమాట. మట్టితో వినాయకుని చేస్తాం, ఆ విగ్రహానికి మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేస్తాం, పూజ చేస్తాం, అంతవరకే బాగానే ఉంది. మామూలు దృష్టితో చూస్తే అది మట్టి బొమ్మే, కానీ ఆధ్యాత్మిక దృష్టితో ఆలోచిస్తే అది మామూలు మట్టి బొమ్మ కాదు కదా, ఒక పరబ్రహ్మ రూపమైన మృత్తిగా ప్రతిమ. కాబట్టి మనం ప్రాణప్రతిష్ఠ చేసి ఆహ్వానించి పూజ చేయకపోయినా కూడా ఆ ప్రతిమ యందు పరబ్రహ్మ ఉన్నాడు. ఆ మృత్తికలోను అనువనువు ఆయన. అలాంటి మృత్తికను మంత్రపూర్వకంగా పూజించిన తర్వాత ఆ విగ్రహాన్ని అలా వదిలేయటం దోషం. కాబట్టి బొమ్మను సృష్టించాం, పూజా నైవేద్యాలతో పోషించాం, మరి లయం చేయవద్దా? అందుకని లయం చేయడం అంటే ఆత్మను విశ్వాత్మతో ఐక్యం చేయడం అట. అణువును బ్రహ్మాండంలో లీనం చేయడం అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే చేరుకోవడం అట. ఇదే సృష్టి స్థితి లయల చక్ర భ్రమణం అన్నమాట. ఇదే పరబ్రహ్మ తత్వం. అందుకే పరబ్రహ్మ ప్రతిరూపమైన మట్టి వినాయకుడిని పరబ్రహ్మ స్థూల రూపమైన భూమిలో ఐక్యం చేయడానికి విగ్రహాన్ని సముద్ర జలమందు కానీ నదీ తటాకందు కానీ నిమజ్జనం చేస్తే ఆ నీటి యందు చేరి విగ్రహం కరిగి ఆ జలప్రవాహాలు ప్రవేశించి అంటే వ్యాపిస్తూ పరబ్రహ్మైన మట్టిలో ఐక్యమైపోతుందన్నమాట. అందుకే పూజానంతరం వినాయకుడి నిమజ్జనం ఆచారంగా పూర్వులు ప్రకటించారన్నమాట. పూజలో అనే వినాయకుడిని అర్చించిన ప్రతి ఔషధ గుణాలు కలిగినవి భూదేవి ప్రసాదించినవి కాబట్టి వాటిని కూడా నిమజ్జనం ద్వారా ఆ పరబ్రహ్మకు అర్పించి అంజలి ఘటిస్తారన్నమాట. సర్వ ఈశ్వరార్పణం అంటే అసలు అర్థం ఇదేమట అని వివరించారు సూత మహర్షి మాట. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. మనకి విఘ్నేశ్వరుడు వచ్చి విఘ్నాలు తొలగించి పనులన్నీ సక్రమంగా జరిగేటట్టు మనం ఆయన పెద్ద చెవుల వల్ల మనకేంటంటే వినుట నేర్చుకోమని సందేహం ఇచ్చాడు. జ్ఞానమునందు ఆసక్తిగా ఉండాలని అని చెప్పాడు. తొండం ద్వారా ఓంకార స్వరూపం అవడాన్ని గుర్తు చేశాడు. మూషి వాహనం ద్వారా కౌశలం సూచించాడు. గణపతి భక్తి జ్ఞాన వైరాగ్య యోగములకు అధిపతి ఒకటిచే గురుస్థానం అలంకరించాడు. కాబట్టి సృష్టి బృంహణము గావించిన బ్రహ్మణస్పతి అన్నమాట అతను. అతడు గురువులకు గురువు కాబట్టి గణపతిని ఆరాధన చక్కగా సాగింది. కాబట్టి మనం చిత్తమందుల అవరోధములను నశించి చేతన అర్థవంతంగా ప్రసరించగలదన్నమాట. మనకి గణపతి సాన్నిధ్యం కలుగుచుండగా మన మీద శని ప్రభావం తక్కువగా ఉంటదన్నమాట. గణపతి ఓంకార స్వరూప ఓం గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః. మనం నిమజ్జనం చేసేసి ఆ సద్గుణాలు మనలోకి ఆహ్వానించేసుకున్నామట. ఇంకా.